Hi friends, welcome back to my channel Chinnu Talks. ఈరోజు వీడియోలో అయితే నా దగ్గర ఉన్న జ్యువెలరీ ఐటమ్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సీజెడ్ లాకెట్స్, అలాగే హారం, చైన్స్, నెక్లెస్లు, బ్యాంగిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో అయితే. ఫస్ట్ వచ్చేసి ఇదైతే వడ్డానం అండి. ఇది మా అక్క శారీ కొనుక్కుందనమాట. ఒక పెళ్ళి ఉంటే ఆ పెళ్ళికి సౌత్ ఇండియాలో షాపింగ్ చేసాము. దాని శారీకి ఇది గిఫ్ట్గా వచ్చింది. ప్లెయిన్ వడ్డానం, దీనికి ఏమీ ఉండదు, జస్ట్ ప్లెయిన్ వడ్డానం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చైన్ అండి. ఈ చైన్ తీసుకొని చాలా ఇయర్స్ అయింది, ఇప్పుడు వరకు నల్లబడలేదు చైను. ఈ మూడు కూడా అంతే, ఈ పర్ల్స్ చైన్లు కూడా అంతే. క్రిస్టల్ టైపు, ఇది సెకండ్ అయితే క్రిస్టల్ టైప్ ఉంటుంది అనమాట. అస్సలు నల్లపడలేదు. నా దగ్గర తీసుకున్న, ఇప్పుడు నా దగ్గర చూపిస్తున్నవన్నీ కూడా ఏది నల్లపడలేదండి, చాలా ఇయర్స్ అయిందనమాట. ఇది మా పిన్ని కొందనమాట. ఇది ఒక నెక్లెస్ సెట్, అలాగే దానికి జుమ్కాలు కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి పగడాలండి. పగడాల్లో రోల్డ్ గోల్డ్ మిక్స్ పూసలు అనమాట. ఇంకా లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చింది. అదైతే మా చెల్లి ఇచ్చింది గిఫ్ట్గా. సో దానికి అలా పేరప్ చేసాము. నెక్స్ట్దేమో ఇది నార్మల్ నెక్ చైన్ అండి. ఇది వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టాను. అక్క చెల్లి పెళ్ళికి అయితే ఆర్డర్ పెట్టుకుంది. శారీ మ్యాచింగ్. ఇక్కడ రెఫరెన్స్ పిక్ అయితే పైన షేర్ చేస్తాను. ఇదేమో షిరిడి వెళ్ళినప్పుడు తీసుకున్నామండి. ఇది చూస్తే కనుక నాకు యమదొంగ మూవీలో ఆ లాకెటే గుర్తొస్తూ ఉంటుంది. ఇది చాకర్. ఇది కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. నా బర్త్డేకి రెడ్ స్టోన్ వచ్చింది, నా డ్రెస్కి మ్యాచింగ్ అన్నట్టు తీసుకున్నాను. ఇది కూడా మా పిన్ని తీసుకుంది, సీజెట్. ఇక్కడ మీకు పిక్ అయితే యాడ్ చేస్తాను. ఒక ఫంక్షన్కి అయితే వేసుకున్నాను అట్లా, చాలా బాగుందన్నమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనకంత నెక్ అంత ఫుల్ఫిల్గా ఉంటుంది. సీజెట్ కదా, చాలా లుక్ అయితే చాలా చాలా బాగుంది. సీజెట్లో ఏవైనా అలానే ఉంటాయి. చూడండి, ఓవరాల్గా సెట్ అనమాట ఇది. ఇంక ఇది వచ్చి మా అక్కది హారం. మొత్తం లక్ష్మీదేవులు వచ్చినాయి అండి. లాకెట్లో కూడా వచ్చినాయి లక్ష్మీదేవులు. అలానే మొత్తం పైన చైన్ అంతా కూడా వచ్చిందనమాట. అష్టలక్ష్మిలో అంటారు కదా, ఆ టైప్గా వచ్చింది ఇది మొత్తం. మీకు అక్కడ అక్క వేసుకున్న రిఫరెన్స్ పిక్ కూడా పెట్టాను. దీనికి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. పాపిడి బిళ్ళలో కూడా లక్ష్మీదేవి రూపు అయితే వచ్చిందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, పెద్దవి, చాలా బాగున్నాయి అవి కూడా. ఇయర్ రింగ్స్లో కూడా లక్ష్మీదేవులు అయితే వచ్చినాయి అనమాట. ఓవరాల్గా ఇది సెట్ అండి. ఈ సెట్ వచ్చేసి 3000 పైనే అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అలానే ఇదొక నాన్తాడు టైప్ అండి. ఇది కూడా హాఫే చోకర్ టైప్ వేసుకోవచ్చు. ఇది 4-5 లైన్స్ అయితే వస్తాయన్నమాట. చాలా ఇదొక్కటే వేసుకుంటే గ్రాండ్గా ఉంటుంది. శారీస్లోకి కానీ డ్రెస్సులోకి దేనికైనా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఇంకా బ్యాంగిల్స్ అండి. ఇవేమో కెంపులు పచ్చలు అంటారు కదా, దాంట్లో పచ్చలు అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. ఇవి కూడా పిన్నే తీసుకుంది. చాలా అంటే ఇంపార్టెంట్ గోల్డ్ అంటారు కదా, అంటే నల్లబడవు రోల్డ్ గోల్డ్లోని ఇంపార్టెంట్ రోల్డ్ గోల్డ్ ఉంటాయి కదా, నల్లబడవు, ఆ టైప్ అనమాట. ఇక్కడ ఇంకో నెక్లెస్ అండి. ఇది చామంతి మోడల్, ఏదో ఓల్డ్ మోడల్ అంట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి చోకర్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ నెక్స్ట్ బ్యాంగిల్స్ వచ్చి ఇవి కూడా సీజెట్ అండి. ఇవి తీసుకొని 5-6 ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పటికీ ఏమీ నల్లపడలేదు, బాగున్నాయి. నేను తడిలో ఏమీ తడపకోకుండా వేసుకున్నప్పుడు మళ్ళీ కొంచెం స్వెట్ అది పట్టిద్ది కదా, ఆరిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా బాక్స్లో పెట్టేస్తాను. సో జాగ్రత్తగానే ఉన్నాయి, ఏమి నల్లబడలేదు. ఈ గాజులు కూడా చాలా స్పెషల్. 2 బ్యాంగిల్స్, అలానే మధ్యలో కెంపులు పచ్చలు ఉంటాయి. ఇంకా స్టోన్స్ వర్క్ వస్తుంది అనమాట. ఇవి కూడా చాలా ఇయర్స్ అయింది తీసుకొని, అవి కూడా నల్లబడలేదు. ఇవైతే చాలా రీసెంట్గా తీసుకుంది మా అక్క. మట్టి గాజుల్లో వేసుకుంటాకి సైడ్స్ అలా కావాలని చెప్పి తీసుకుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి, సన్నవన్నమాట. ఇప్పుడు వస్తున్నాయి కదా సన్న గాజులు, అలా తీసుకుంది. ఇవి కూడా సన్న గాజులే అండి. ఇవి తీసుకొని అయితే చాలా అయిందనమాట. ఇవి 12 బ్యాంగిల్స్ మొత్తం. కాకపోతే నేను సింగిల్స్ ఒక 2 అలా వాడేసాను, వంకర్లు వెళ్ళిపోతున్నాయి అనమాట. బాగున్నాయని తీసుకున్నాము, ఇంకా వంకర్లు అలా వెళ్ళిపోతున్నాయి కదా అని చెప్పి ఇంక నేను వేసుకోవట్లేదు వాటిని. ఇవి వచ్చేసి నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చింది. నేను వర్క్ చేసే దగ్గర ఒక అక్క నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట ఈ బ్యాంగిల్స్, పూసల బ్యాంగిల్స్. ఇవి నార్మల్గా వేసుకుంటే బాగుంటాయి. ఏమన్నా పట్టు డ్రెస్సులు అలాంటి డ్రెస్సులు ఏమైనా సిల్క్ చున్నీలు వాటికి ఇట్లా బాగా పట్టేస్తున్నాయి. ఇంకా అందుకే నేను వీటిని వేసుకుంటూ మానేశాను, ఇప్పుడైతే వేసుకోవట్లేదు ప్రస్తుతానికి. ఈ గాజులు అయితే బొంబాయి బ్యాంగిల్స్ ఏయో అంటారు కదండి, చాలా బాగుంటాయి. 12 బ్యాంగిల్స్ వస్తాయి బాక్స్, 12 10 వస్తాయి బ్యాంగిల్స్. సెట్ వచ్చేసి 100 రూపీస్ అట్లా అమ్ముతారు కదా. ఇక్కడ మాకు గుందల తిరునాళ్ళలో అట్లా దొరుకుతాయి, తిరునాళ్ళలో ఎక్కడైనా బీసెంట్ రోడ్లో అట్లా దొరుకుతూ ఉంటాయి. సో అక్కకి వైట్ చాలా నచ్చి తీసుకుంది. వైట్లో అంటే వేటిల్లో అయినా కలుపుకొని వేసుకుంటే బాగుంటాయి కదా, అలా తీసుకుంది. ఇక్కడ ఇది డిజైన్ నచ్చి తీసుకున్నామండి. ఈ పచ్చలు మీద ఈ గోల్డ్ స్టోన్స్ అయితే చాలా యూనిక్గా అనిపించింది డిజైను. సో నచ్చి తీసుకున్నాము. వీటిలో ఏట్లో అన్నా పేరప్ చేసుకోవచ్చు, మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మాకు మట్టి గాజులు వేసుకుంటుంది కాబట్టి ఇంకా మిక్స్డ్గా వేసుకుంటూ ఉంటుంది బ్యాంగిల్స్. సో సెటిల్గా అలా బాగుంటాయి కదా. ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా వదిన వాళ్ళ గిఫ్ట్ అనమాట.
గిఫ్ట్గా ఇచ్చారు గాజులు. ఇవి blue colour, navy blue colour. ఇవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి అక్కడ పైన మక్మల్ వచ్చిందండి. ఆ మక్మల్ ఏంటంటే తడిస్తే కనుక పాడైపోతాయి ఈ బ్యాంగిల్స్. తడపకోకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. తడిపితే అవి మొత్తం నానిపోయి ఊడిపోతున్నాయి. ఇది వచ్చేసి maroon colour, same design maroon colour అనమాట. ఇదైతే అక్కకి, బ్లూ అయితే నాకు అన్నట్టు తీసుకున్నారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. మట్టి గాజుల్లో కానీ వేరే బ్యాంగిల్స్లో కానీ పేర్ చేసి వేసుకుంటే సెట్గా చాలా బాగుంటుంది. అన్నీ మిక్స్డ్గా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా వచ్చేసి 100 రూపీస్ బ్యాంగిల్సే అండి. ఇవి కూడా ఇంకా వేరే వాటిలో మట్టి గాజుల్లో అలా మిక్స్ చేసుకుంటాకైతే తీసుకున్నాము. ఇవి కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. నాకు ఇది సేమ్ కలర్ డ్రెస్ ఉందన్నమాట. నేను వేరే గాజుల్లో ఇట్లా పేరప్ చేసుకొని వేసుకున్నాను. ఇక ఫైనల్గా ఇవి కూడా స్టోన్ గాజులే అండి. ఇవి నేను రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే కనుక కంపల్సరిగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్ లైక్ ఇవ్వండి. Thanks for watching.